భక్తుడైన గజరాజు బాధపడుచు దేవా నన్ను రక్షింపుమని వేడుకొనుచుండగా ఆ మొరవిని శ్రీ మహావిష్ణువు తొందరపడి లేచి సిరికింజెప్పడు శంఖచక్రయుగముంజేదోయి సంధింపడే పరివారంబును జీరడభ్రగపతింబన్నింపడా కర్ణికాంతర ధమ్మిల్ల ముజక్కనొత్తడు వివాద ప్రోధిత శ్రీ కుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై. ఆపదలోయున్న తన భక్తుడైన గజరాజును రక్షించడం కోసం శ్రీమన్నారాయణుడు బయలుదేరి వెళ్ళినప్పుడు తొందరలో లక్ష్మీదేవితో చెప్పడు, శంఖ చక్రములను ధరింపడు, పరిజనులను పిలువడు, గరుత్మంతుని సిద్ధం చేయడు, విడిపోయిన తల వెంట్రుకలను సరిచేసుకోడు, ప్రణయ కలహమునందు వినోదమునకై పట్టుకొనిన లక్ష్మి పైట కొంగునైనా వదలకుండా బయలుదేరి వెళ్ళుచున్నాడు. అలా వెళుచున్న విష్ణువు వెనుకనే లక్ష్మీదేవి కూడా నడుస్తూ అడిగెదనని కడువడిజను నడిగినదను మగుడనుడుగడని నడయుడుగున్ వెడవెడ సిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. అడిగెదనని తన పతి అయిన విష్ణువు ఎక్కడికేగుచున్నాడో అడిగి తెలుసుకొందునని చనున్ పోవును. అడిగినన్ అడిగినచో తను మగుడు నుడుగడని అతడు తిరిగి చెప్పడు అని నడయుడుగున్ వెనుకాడును. వెడవెడన్ మెల్లమెల్లగా చిడిముడి తడబన్ తొట్రుపాటు కలిగి అడుగిడున్ ముందునకు నడచును. అడుగిడు వెడలన్ నడుచునప్పుడు జడిమన్ మందబుద్ధితో అడుగిడదు కాలు పెట్టదు. తన భర్త వేగిరముగా ఎక్కడకేగుచున్నాడో తెలుసుకోవాలని ముందునకు అడుగువేయును. తనకాతడు తొందరలో బదులు చెప్పునో లేదోయని వెనుకాడును. మరలా మెల్లమెల్లన తొట్రుపాటుతో ఒక అడుగు ముందునకు వేయబోయి ఏమనునోయని భయముచే అలాగే నిలిచిపోతుంది.